గ్రామ సెక్రటరీ సుధాకర్ గారిని శాలువతో సన్మానించాల్సిందిగా సర్పంచ్ గారిని కోరుచున్నాము.
మరి నేటి నూతన పాలకవర్గం కోకట్ గ్రామ పంచాయతీ ఇప్పుడే ప్రమాణ స్వీకారం అట్టహాసంగా చేసినటువంటి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అందరి వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలకు,
Sir sir sir
సర్పంచ్నైనా
సర్పంచ్నైనా సబ్బంగారి రాజేందర్ రెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
రాజేందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నరేష్ నరేష్ ఇక్కడ
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.